నమస్తే అండి, నేను రామకృష్ణారావు. పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర రెండు వందల గజాల ఈస్ట్ ఫేస్ ప్లాట్ సేల్కు ఉంది. పెద్దంబర్పేట నుండి గండిచెరువు వెళ్ళే రోడ్లో ఈ నిధి కన్వెన్షన్ హాల్ బ్యాక్ సైడ్ ఉన్న లేఅవుట్లోనే సేల్కున్న ప్లాట్ ఉంది. ఇది గండిచెరువు రోడ్డు. ఔటర్ రింగ్ రోడ్డు నుండి ఇక్కడ హాఫ్ కిలోమీటర్ వచ్చిన తర్వాత ముందు కనిపిస్తున్న ఇండిపెండెంట్ హౌసింగ్ ప్రాజెక్ట్ ఆపోజిట్ ఈ లైన్లోనే సేల్కున్న ప్లాట్ ఉంది. ముందు కనిపిస్తున్న ఈ విల్లాసు అంబుజా విల్లాస్ హండ్రెడ్ ఏకర్స్ ఇవి. ఈ అంబుజా విల్లాస్ ఆనుకుని ఉన్న లేఅవుట్లోనే ఆల్రెడీ రెండు ఇళ్ళు అయినాయి. ఈ ముందు కనిపిస్తున్న ఇంటికి బ్యాక్ సైడే సేల్కున్నటువంటి ప్లాట్ ఉంది. అప్కమింగ్ ఏరియా, అన్నీ ఇప్పుడిప్పుడు ఇళ్ళు అవుతున్నాయి. ఇదే సేల్కున్నటువంటి ప్లాటు. ముప్పై ఆరు యాభై సైజు, రెండు వందల గజాలు, east, twenty five feet road ఉంది. ఎల్ఆర్ఎస్ కేవలం అప్లై చేస్తుంది. పెద్దంబర్పేట ఔటర్ రింగ్ రోడ్ నుండి కేవలం వన్ కిలోమీటర్, విజయవాడ హైవే నుండి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్, పెద్దంబర్పేట చౌరస్తా ఏ వన్ బేకరీ నుండి అయితే గండిచెరువు రోడ్లో రెండు కిలోమీటర్లు వెళ్ళి గండిచెరువు రోడ్లో ఉన్న ఇండిపెండెంట్ హౌసింగ్ ప్రాజెక్ట్ ఆపోజిట్ లేఅవుట్లో హాఫ్ కిలోమీటర్ ఉంది, రెండున్నర కిలోమీటర్లు ఉంది. బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ ఇది. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే హయత్ నగర్ వచ్చి కాంటాక్ట్ చేయండి. Per square yard seventeen thousand చెప్తున్నారు, negotiable. Please like and subscribe my channel. Thank you.